Hit `the third case ` success తో HIT Franchise brand image అంతకంతకు రెట్టింపు అయింది. ఈసారి ఆ తాకిడి ఏకంగా పాన్ ఇండియాకే తాకింది. Crime Investigation థ్రిల్లర్కి ప్రేక్షకులకు బ్రహ్మరథం పడుతు అన్నారు. దీంతో ఫోర్త్ కేస్ పై అంచనాలు అప్పుడే పీక్స్కి చేరిపోతున్నాయి. ఫోర్త్ కేస్లో హీరో ఎవరు అన్నది ఇప్పటికే రివీల్ చేశారు. Kollywood Star కార్తీని రంగంలోకి దించుతున్నారు. ఇందులో Karthi మరో కొత్త కేస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడు. ఆ పాత్ర ఎలా ఉంటుందన్నది థర్డ్ కేసులో రివీల్ చేశాడు. అయితే ఆ పాత్ర లోతును మాత్రం రివీల్ చేయలేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆ రోల్ ఎలా ఉంటుందన్నది Sailesh Kolanu కొన్ని హింట్స్ ఇచ్చాడు. తనకు క్రికెట్ అంటే ఇష్టం. బెట్టింగ్స్ కూడా వేస్తుంటాడు. ఆ పాత్ర కాస్త రూటెడ్ గానూ ఉంటుంది. కొంత ఫన్ టచ్ కూడా ఉంటుంది. ఇంకా కార్తీకి పూర్తిగా కథ కూడా చెప్పలేదు. లైన్ ఏంటి, పాత్ర ఎలా ఉంటుందన్నది మాత్రమే చూపించాను. ఆయన దాన్ని నమ్మి నాకు అవకాశం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని అంతే నిలబెట్టుకోవాలి అన్నారు. శైలేష్ వ్యాఖ్యల్ని బట్టి HIT the third case విధానంలోనే ఈ సినిమా కూడా చేస్తున్నట్లు తెలుస్తోంది. హిట్ 2 లో నాని రోల్ని రివీల్ చేసినట్లే హిట్ 3 లో Karthi రోల్ రివీల్ చేశారు. అప్పటికి థర్డ్ పార్ట్ స్టోరీ కూడా సిద్ధం కాలేదు. పాత్రని మాత్రమే పరిచయం చేసి వదిలేశారు. ఆ తర్వాత కథ రాయడానికి సమయం తీసుకుని మధ్యలో మరో సినిమా చేసి హిట్ 3 ని పట్టాలెక్కించారు. ఇదే తరహాలో హిట్ 4 కూడా రూపొందుతుందని తెలుస్తోంది. అయితే Sailesh Kolanu తదుపరి సినిమా ఏ హీరోతో చేస్తాడు అన్నది ఇంతవరకు రివీల్ చేయలేదు.